Hi hello, welcome to Sushma diaries. సింగపూర్లో Chinatown ఎలా ఉంటుందో ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేశాను. బట్ కోవిడ్ తర్వాత మళ్ళీ చాలా చేంజెస్ వచ్చాయి. ప్లస్ ఇప్పుడు చైనీస్ న్యూ ఇయర్ లైటింగ్ కూడా పెట్టారనమాట. సో అందుకని చెప్పి మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను. 3 ఇయర్స్ బ్యాక్ అయితే పెట్టాను అనమాట ఒక వీడియో. సో ఇప్పుడైతే మళ్ళీ షూట్ చేశాను సేమ్ ప్లేస్. సో స్టార్టింగ్ అయితే మనకి ఎంఆర్టీ నుంచి బయటకు రాగానే వ్యూ అయితే ఎలా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి Buddha temple. So Chinatown అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది బుద్ధా టెంపుల్ అనమాట. సో దీనికి చాలా హిస్టరీ ఉంది, ఇదైతే వేరొక వీడియో చేశాను. అండ్ ఆఫ్టర్ that మనకి మెయిన్ గుర్తొచ్చేవి ఏంటి అంటే షాప్స్ అనమాట. సో ఇక్కడ వీళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ అయితే మనం చూడొచ్చు. మనకి లిటిల్ ఇండియాలో మన తాలూకా ఐటమ్స్ అన్నీ ఎలా ఉంటాయో అలా ఈ Chinatown లో అన్ని చైనీస్ సంబంధించినవే ఉంటాయన్నమాట. సో ఇక్కడ బొమ్మలు కానీ ఏవైనా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా, దీన్ని హంపా అంటారనమాట. సో చైనీస్ న్యూ ఇయర్ టైంలో ఎవరికైనా మనీ ఇస్తారనమాట వీళ్ళు గిఫ్ట్స్ కింద. సో అదే ఆ కవర్స్లో పెట్టిస్తారు. సో అలా దానికి ఫెస్టివల్కి రిలేటెడ్ థింగ్స్ అన్నీ అయితే చాలా అట్రాక్టివ్గా అయితే ఉన్నాయి. షాప్స్ మొత్తం వాటితో కలకలలాడిపోతున్నాయి అనమాట. సో ఇది కూడా వాళ్ళకి చైనీస్ న్యూ ఇయర్ టైంలో హౌస్ డెకరేట్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు. మనకి న్యూ ఇయర్కి మనం ఎలా డెకరేట్ చేసుకుంటామో ఇన్ the same way అనమాట. అండ్ ఇవన్నీ డెకరేషన్కి సంబంధించినవే. సో షాప్స్లో అయితే ఓవరాల్గా ఇలా కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ వీటి తర్వాత ఇంకా మనం మాట్లాడుకోవాలి అంటే చైనీస్ది కట్లరీస్ ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో అవి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మనకి రకరకాల పింగాణి వస్తువులు ఉంటాయి కదా, అవి మంచి ప్రింటింగ్తో ఉంటాయి. సో ఆ పెయింటింగ్ అనేది మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో అలాంటివి కూడా ఇక్కడ కొనుక్కోవచ్చు. And different different key chains అని చెప్పి ఇలాంటివి కూడా. అండ్ మెయిన్లీ మనకి ఇవి ఉంటాయి కదా జమ్స్ ఇవన్నీ అంటారు కదా, సో ఆ టైప్ కూడా వీళ్ళు ఎక్కువ ఈ పూసల టైప్ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. సో మనకి ఆ టైపు ఆర్నమెంట్స్, జ్యువెలరీ ఇలాంటివి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ వీళ్ళు చాక్లెట్స్ కూడా చూడండి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి క్యాండీస్ అన్నమాట. క్యాండీస్ అండ్ జెల్లీస్ ఇవన్నీ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. సో ఇది గమ్మీ క్యాండీ అట. సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అండ్ ఇంకా ఈ చైనీస్ నేమ్తో వీళ్ళైతే మనం ఏదైనా నేమ్ ప్రింట్ చేయమంటే ఇలా చైనీస్ నేమ్తో అయితే ప్రింట్ చేసి అమ్ముతున్నారు అనమాట. మనకి బియ్యం మీద నేమ్స్ రాయడం ఇలాంటివి ఉంటాయి కదా, ఇన్ the same way వీళ్ళకి ఇలా చైనీస్లో నేమ్స్ అవి రాసుకొని ప్రింట్అవుట్ చేసుకోవడం ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇక్కడ ఇంకా ఏవో జమ్స్ అని ఇలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. అవి మరి మంచి క్వాలిటీయా ఏంటో కాదో నాకు తెలియదు, కానీ ఇక్కడైతే చూడడానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇంట్రో చెప్పడం మర్చిపోయానని చెప్పి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట మళ్ళీ ఇక్కడ. అండ్ ఫ్రూట్స్ అని ఫుడ్ ఐటమ్స్ మొత్తం వీటి మీద అయితే మళ్ళీ షార్ట్స్ కింద డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో వీళ్ళ ఫుడ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఎంటర్టైన్మెంట్ షోస్ కూడా జరుగుతున్నాయి అన్నమాట. అండ్ లాస్ట్కి వచ్చేసరికి సిఎన్వై లైటింగ్ అనమాట. ఈ లైటింగ్ కోసం కూడా ఒక డీటెయిల్ వీడియో అయితే చేశాను. ఈ లైటింగ్ కోసం అసలు షూట్ చేయడానికి వచ్చాను అనమాట. దాంతోపాటు ఇది కూడా బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టు ఉంటుందని మళ్ళీ చిన్న చిన్న క్లిప్స్ అయితే షూట్ చేశాను అనమాట. ఇదేనండి Chinatown వీడియో అయితే. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.